Hi, నమస్తే. Oka chinna maata. ఇప్పుడు ఎంతో ఫేమస్ అయిన రాగండి ఫిష్ కర్రీ తయారు చేస్తున్నానండి. తలకాయి తోకతో పులుసులు పెట్టి ఆ పులుసు వీడియో ఒకటి నేను మీకు అప్లోడ్ చేశాను షార్ట్ వీడియోగా. ఇప్పుడు నేను చేసేది గ్రేవీ కర్రీ అన్నమాట. ఇది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది కూడా మీరు చూస్తారని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఫిష్ వల్ల మనకి బ్రెయిన్ ఫంక్షన్ బాగా పనిచేస్తుంది, హార్ట్కి హెల్తీగా ఉంటుంది, B12, A, D, E vitamins ఉంటాయి. హెల్త్కి ఎన్నో బెనిఫిట్స్ ఉన్న ఫిష్ని మనం అందరూ తింటూనే ఉంటాము. అలాంటి ఫిష్ల్లో ఇప్పుడు ఫేమస్ అయిన ఈ రాగండి ఫిష్ అంటే ఇది నదుల్లో ఎక్కువ దొరుకుతూ ఉంటుందండి. ఎంత ఫేమస్ అయిపోయిందంటే ఈ మధ్యకాలంలో ఎవరిని అడిగినా రాగండి రాగండి అంటున్నారు. మనం మామూలుగా తినేస్తూ ఉంటాం కానీ ఆ చేపల పేర్లు అవి తెలియదు, కానీ తిన్నాక తెలిసింది ఓహో ఇదా రాగండి అని. కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఇది అందరూ ఒక్కొక్కరు ఒక విధంగా వండుతూ ఉంటారు. నేనైతే చాలా సింపుల్ అండ్ నీట్గా గ్రేవీ చేస్తున్నానండి. దీంట్లో మనము మెంతులు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించిన తర్వాత లైట్గా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఏమీ గరం మసాలాలు వేయట్లేదు, ఏమీ లేదు, జస్ట్ లైట్గా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి మనము గ్రేవీ కింద తయారు చేస్తున్నాము. ఈ ఫిష్ని మనము ఫస్ట్ క్లీన్ చేసి తెచ్చిన తర్వాత దాన్ని మనం ఇంకొకసారి నీట్గా పసుపుతో కడిగేసి పక్కన పెట్టినప్పుడు కొంచెం పసుపు, ఉప్పు, కారం ఫిష్కి సరిపడా, అంటే కొంచెం మ్యాగ్నెట్ ఫిష్ ముక్కకు కూడా కొంచెం ఉప్పు కారం పట్టేటట్టుగా పక్కన పట్టించేసి ఉంచుకున్నట్లయితే మనం ఈ గ్రేవీ చేసుకునేటప్పుడు మళ్ళీ ఆ ఉల్లిపాయలు వేగేటప్పుడు ఆ ఉల్లిపాయల గ్రేవీకి సరిపడా ఉప్పు, పసుపు, కారాలు మళ్ళీ మనం వేసుకునేటట్లు అన్నమాట. బాగుంది కదండి. అట్లా అయితే కొంచెం ముక్కకి విడిగా పట్టించినట్టుగాను ఇట్లాగే గ్రేవీలో కూడా విడిగా వేసుకుంటే రెండు చూసుకున్నాక మనకి అంతా కొంచెం కొంచెం వేసుకొని మళ్ళీ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. అందుకని నేనైతే ఇలా విడివిడిగానే చేస్తున్నాను. ముక్కకి ముందు పట్టించిన ఉప్పు కారం బట్టి ఈ ఉల్లిపాయలు కూడా మనం చూసుకుని వేసుకోవడం. నేనైతే ఇందులో ఇప్పుడు జస్ట్ కొంచెమే చేస్తున్నానండి, దానివల్ల అంత తక్కువ క్వాంటిటీలో వేసుకుని చేసుకుంటున్నాను. మీరు కూడా చేసుకుంటే మీ క్వాంటిటీని బట్టి మీరు ఇవన్నీ కూడా పెంచుకోండి. ఇది ఈ గ్రేవీ తయారు చేసేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఫిష్ అన్నా నాన్ వెజ్ అన్నా కొంచెం ఆయిల్ కంటెంట్స్ ఎక్కువే ఉంటాయి, అందుకని ఆయిల్ ఎక్కువే పడుతుంది. మీరు కూడా మీకు సరిపడా వేసుకుని ట్రై చేయండి. ఈ మధ్యన ఎక్కడ చూసినా రాగండి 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 అంటున్నారండి. మేము ఇది చాలాసార్లు తిన్నాము. ఇంత ఫేమస్ అయ్యాక ఏంటంటే ఈ ఫిషే కదా, మనం తిన్న ఫిషే కదా అని అప్పుడు అనిపించింది అన్నమాట. పేరు తెలియకుండా కూడా మనం చేప ఫిష్ తినేస్తున్నామని అప్పుడు అనుకున్నామన్నమాట. కానీ ఇది టేస్టీ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫ్లష్ కూడా ఎంతో స్మూత్గా ఉంటుంది. దీని ఇది చెప్పేదంటే ఫిష్ ఫ్లష్ తింటే మన స్కిన్ కూడా అంత స్మూత్గా ఉంటుంది అని చెప్పి ఆ స్కిన్ కూడా ఫిష్ పైన ఉండే స్కిన్ కూడా తీనివ్వరండి. స్కిన్ చాలామంది స్కిన్ తీసేసి తెచ్చుకుంటారు, కానీ మేమైతే ఆ స్కిన్ తోటే ఫిష్ని కర్రీ చేసినా ఫ్రై చేసినా ఫిష్ అయితే మేము విత్ స్కిన్ తోటే తింటామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరందరూ కూడా ట్రై చేయండి.
ముఖ్యంగా అండి దీనిలో ఉప్పు కారాలు సరిపడగా వేసుకుంటే ఆ కర్రీ అంటే కర్రీ అనండి, అసలు చాలా టేస్ట్ ఉంటుంది. కాకపోతే ఫిష్ కర్రీ మీ అందరికీ తెలిసిందే, ఎక్కువగా మనం కదపకూడదు. నేనైతే ఈ ఇగురు ముక్కలు అడుగు కొంచెం బాగా ఉప్పు కారం పట్టే వరకు ఉంచిన తర్వాత కొంచెం వాటర్ వేసి, ఆ వాటర్ వేసిన కాడి నుంచి మాత్రం మనం ఇంకా గరిటె పెట్టకూడదండి. జస్ట్ రెండు చేతులతో దాకని పట్టుకుని మనము గిన్నెను మీరు ఏ యూజ్ చేస్తే ఆ బౌల్ని జాగ్రత్తగా కదిపి తీసేయాలి తప్ప దానిలో మనము గరిటె అయితే పెట్టాము. ఇట్లా గరిటె పెట్టకుండా జాగ్రత్తగా మనము దగ్గరకు వచ్చే వరకు వాటర్ అంతా బయటికి పోతే మనకి ఆయిల్ పైకి వచ్చేస్తుందండి. అప్పుడు మనము స్టవ్ బంద్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ కర్రీని చాలా ఇష్టంగా తినేవాళ్ళు ఉన్నారండి. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఇంగ్లీష్లో రోహో ఫిష్ అని కూడా అంటారు. ట్రై చేయండి. Thank you for watching. Thank you all.